హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే 3 శుభవార్తలు అయితే వచ్చాయండి. ఈ యొక్క 3 శుభవార్తల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందుగా వీడియో కనుక మీరు ఇంతవరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఒక 3 శుభవార్తలు చెప్పారండి. ఈ యొక్క 3 శుభవార్తల్లో మొదటిది చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మీచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయినటువంటి ప్రతి ఒక్క రైతుకి పంట నష్ట పరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ని ఈ నెల 24వ తేదీనైతే విడుదల చేయబోతున్నారండి. తొలుత ఈ పథకాన్ని మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ని ఫిబ్రవరి 21వ తేదీనైతే అమలు చేస్తామని చెప్పారండి. తాజాగా మనకి యొక్క డేట్ని అయితే మార్చారు, 24వ తేదీకి మార్చారండి. 24వ తేదీన అన్నమయ్య జిల్లాలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి భారీ బహిరంగ సభ అనేది నిర్వహించి ఆ యొక్క బహిరంగ సభలో నుంచి నేరుగా కంప్యూటర్లలో బటన్ నొక్కి అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి కూడా నేరుగా ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారండి. దీనికి సంబంధించి అర్హుల లిస్టు కూడా అయితే ఆల్రెడీ విడుదల చేశారు. మీరు ఆ అర్హుల లిస్టును చెక్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద టైటిల్ పైన మీరు క్లిక్ చేయండి. అందులో మీకు డిస్క్రిప్షన్ కనిపిస్తుంది. ఆ యొక్క డిస్క్రిప్షన్ క్లిక్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క అర్హుల లిస్టులో మీ పేరు కనుక ఉంటే మీకు కూడా డబ్బులు అయితే ఈ నెల 24న విడుదల చేసినప్పుడు నేరుగా మీ ఖాతాలోకి రావడం జరుగుతుంది. ఇక రెండో శుభవార్త చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా పథకం కింద మనకు ప్రతి ఏటా 13,500 రూపాయలు అయితే వేస్తారండి. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000, రాష్ట్ర ప్రభుత్వం వాటా 7,500. ఆల్రెడీ మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా రైతు భరోసా పథకం కింద ఆల్రెడీ జమ చేసేస్తారండి. తొలి విడత కింద 5,500, రెండో విడత కింద 2,000 రూపాయలు అయితే ఇప్పటికే జమ అయిపోయాయి. ఇక కేంద్ర ప్రభుత్వం వాటా అయినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా 6,000 రూపాయలలో 4,000 రూపాయల వరకు ఇప్పటి వరకు అయితే జమ అయ్యాయండి. తాజాగా మనకు 2,000 రూపాయలు ఇంకా లాస్ట్ ఇయర్ అమౌంట్ ఇంకా బ్యాలెన్స్ ఉందండి. ఈ యొక్క బ్యాలెన్స్ ఉన్నటువంటి అమౌంట్ని కూడా ఈ యొక్క నెలాఖరికంతా కూడా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తూ ఉందండి. ఈ నేపథ్యంలో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ అయితే నమోదు చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈకేవైసీ అంటే ఏమి లేదండి, మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని తీసుకుని వెళ్ళి ఈ యొక్క ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మన యొక్క ఈ కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 2,000 రూపాయలు పడాలనుకునే వారికైతే అప్డేట్ ఇచ్చిందనమాట. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మూడో శుభవార్త వచ్చేసి రైతు రుణమాఫీ అండి. ఈ యొక్క రైతు రుణమాఫీ పైన రైతులు చాలా ఆశంతో పెట్టుకున్నారన్నమాట.
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇప్పటి వరకు ఎన్ని పథకాలు అయితే చెప్పారో అన్ని పథకాలని దాదాపు 99% వరకు అయితే ఆ పథకాలను అయితే మనకు అమౌంట్స్ అయితే కూడా వేస్తూ వస్తున్నారు. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి రైతులు చాలామంది అయితే ఎదురు చూస్తున్నారండి. గత ప్రభుత్వం మనకు ఉన్నప్పుడు రుణమాఫీ అనేది సకాలంలో మనకు చేయలేదన్నమాట. కొంత అమౌంట్ చేసింది, మిగిలిన అమౌంట్ అలాగే ఆగిపోయింది. మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో చూసినా సరే మనకి యొక్క రుణమాఫీకి సంబంధించి మనకు మేనిఫెస్టోలో ఇచ్చారండి. 2 లక్షల వరకు రుణమాఫీ అనేది ఇచ్చారు. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మరో 2-3 రోజుల్లో ఎన్నికలకు సంబంధించినటువంటి మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ యొక్క ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోలో ఖచ్చితంగా 1,00,000 రూపాయల వరకు రుణాలు తీసుకున్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేసే యోచనలో ఉన్నట్లు ప్రభుత్వం నుండి అధికారిక వర్గాలు కూడా అయితే ప్రకటిస్తూ ఉన్నాయన్నమాట, అంటే చెప్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో 1,00,000 రూపాయల వరకు రుణాలంటే మాఫీ కావాలంటే ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, అంటే వీటికి సంబంధించి ఫర్దర్గా అర్హుల లిస్టులు కానీ, అలాగే మనకు వీటి యొక్క రుణమాఫీకి సంబంధించి ఆదేశాలు కానీ, అర్హులకు సంబంధించినటువంటి విధి విధానాలు కానీ ఏవి రిలీజ్ అయినా కానీ నేను మీకు వీడియో చేసి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. ఎప్పటికప్పుడు ప్రతి చిన్న అప్డేట్ కూడా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా.